రాజకీయాలపై మాజీ మంత్రి daggubati venkateswara rao సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎన్టీఆర్ పెద్దల్లుడు మాజీ మంత్రి daggubati venkateswara rao ప్రస్తుత రాజకీయాలపై సంచలన కామెంట్స్ చేశారు. బాపట్ల జిల్లా కారంచేడు ఆర్వో వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న దగ్గుబాటి రాజకీయాలపై తనదైన శైలిలో వ్యాఖ్యానించారు. ప్రస్తుత రాజకీయాలు కాస్ట్లీ అయ్యాయని, ఎమ్మెల్యేగా నిలబడాలంటే 30 కోట్లు కావాలని అన్నారు. అలాగే గెలిచిన తర్వాత మరో 40 కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తుందని అన్నారు. గతంలో ఇలాంటి పరిస్థితులు లేవని అన్నారు. చీరాల ఎమ్మెల్యేగా కొండయ్య గెలిచారని, అయితే తీర ప్రాంతంలో ప్రమాదవశాత్తు పర్యాటకులు మృతి చెందుతున్నారని, రిసార్ట్స్ ఓనర్స్తో మీటింగ్ పెడితే డబ్బులు దోచుకున్నారని ఆరోపణలు చేస్తున్నారు. కోట్లు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలిస్తే నిందలు మోయడం తప్ప ఇంకేం లేదని అన్నారు. తాను ఎంతో తృప్తిగా రాజకీయాల నుండి రిటైర్మెంట్ అయ్యానని, బహుశా రాజకీయ వేదికపై తన ప్రసంగం ఇదే చివరిది అవుతుందేమో అని అన్నాడు. తాను మంత్రిగా, ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో 60 గ్రామాలకు నీటి వసతి కల్పించానని, ఇప్పటికీ ఆ గ్రామాలకు అదే పద్ధతిలో నీరు సరఫరా జరుగుతున్నందుకు తృప్తి ఉందని అన్నారు. శేష జీవితం పుస్తకాలు రాస్తూ, పిల్లలతో గడుపుతూ తృప్తిగా జీవిస్తానని daggubati venkateswara rao తెలిపారు. దగ్గుబాటి ఈ వ్యాఖ్యలు చేస్తున్న సమయంలో ఆయన సతీమణి పార్లమెంట్ సభ్యురాలు daggubati purandeswari, ఏపీ మంత్రి గొట్టిపాటి రవికుమార్, పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావులు వేదికపై ఉండడం విశేషం.
This is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.